మిత్రులారా, ఈరోజు ఒక గొప్ప సంఘ సంస్కర్త గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. suravaram తెలుగు సాంస్కృతిక గోపురం, విభిన్న రంగాల్లో తెలుగు వెలుగులను పంచిన బహుముఖ ప్రజ్ఞాశాలి suravaram Pratapa Reddy సాహితీ సముద్రాన్ని అత్యంత అధ్యయన ఆసక్తితో మదించి కవిత్వ ప్రజ్ఞను సంపాదించుకున్నారు. నాటి రాజభాష ఉర్దూతో పాటు ఫారసీ, ఆంగ్లంలోనూ ప్రావీణ్యం సంపాదించారు. గొప్ప పత్రికా సంపాదకులుగా పేరు పొందారు. పద్య కవిగా, కథ రచయితగా, నవలాకర్తగా, నాటకకర్తగా, వ్యాసకీర్తిగా కర్తగా కీర్తి సంపాదించిన suravaram తెలుగు సాంస్కృతిక గోపురం అనేటువంటి న్యూస్ ఒకటి మనం ఈ సందర్భంగా చూస్తున్నాం మిత్రులారా. బీద ప్రజలకు ఒక ఆశాజ్యోతి అని చెప్పొచ్చు. మరి తరతరాలకు వెలుగును అందించినటువంటి ఈ యొక్క suravaram Pratapa Reddy గారి ఈరోజు జయంతి. ఆయన జీవితం ఈ యొక్క wanaparthy పాలమూరు దగ్గర ఒక బోరువెల్లి అనే గ్రామంలో జన్మించి మరి ఏదో చేయాలని, నాకు వేల ఎకరాలు సంపాదించి వందల ఎకరాలు సంపాదించాలనే కోరిక లేదు, ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో మరి హైదరాబాద్కు వచ్చి రెడ్డి హాస్టల్ అనేటువంటిది ఇప్పుడు మన ఆర్టీసీ క్రాస్ రోడ్కు సమీపంలో ఉంది. ఆ రెడ్డి హాస్టల్ ఒక బాధ్యతలు తనే నిర్వహించి స్వయంగా మరి ఎంతో మంది పేద విద్యార్థులకు ఆయన సేవ చేసి అయినా కూడా ఆయన మనసు తృప్తి పడలేదు. అక్కడి నుంచి మళ్ళీ అప్పట్లో కోత్వాల్ కమిషనర్ను కోత్వాల్ అనేవారు. ఆ యొక్క కోత్వాల్ని కలిసి తన బాధ చెప్పుకొని మరి నాకు తృప్తి పడతలేని ఇక్కడ అండి అని చెప్తే అప్పటికప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క గోల్కొండ పత్రికను మరి స్థాపించి ఒక కవిగా, ఒక రచయితగా అన్ని తానే సంపాదకీయంగా, చివరికి బంట్రోతుగా కూడా అన్ని తానే వెలిగి మరి యొక్క గోల్కొండ పత్రికను నడిపించినటువంటి suravaram Pratapa Reddy గారు. మరి ఆంధ్రలోనే ఈ యొక్క కవులు ఉన్నారు, తెలంగాణలో లేరు అనేటువంటి మాటకు ఆయన మనసు ఇముడ్చుకోలేక యావత్తు తెలంగాణ మొత్తం తిరిగి 354 మంది కవులను పరిచయం చేసినటువంటి వ్యక్తి suravaram Pratapa Reddy. 1952లో wanaparthy నుంచి మొట్టమొదటిసారిగా మరి ఆయన గెలుపొంది మరి విద్యాశాఖ మంత్రి పదవి వస్తుందని చెప్పేసి అనేక మంది విశ్లేషకులు భావించినప్పటికీ కూడా కొన్ని రాజకీయ కారణాల వల్ల ఆయనకు పదవి దక్కలేదు. నాకు రాజకీయంలో ఇమడలేను అనేటువంటి భావనకు వచ్చి ఆయనకు కొద్దిగా మనస్తాపం, కొద్దిగా బాధపడ్డ విషయం కూడా ఆయన జీవితంలో జరిగిందనేటువంటి విషయం ఈ సందర్భంగా చెప్పొచ్చు మిత్రులారా. మరి suravaram Pratapa Reddy గారికి నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. అదేవిధంగా మిత్రులారా, మరి 1953లో మరి ప్రతాప్ రెడ్డి గారు తుది శ్వాస విడిచారు. తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి suravaram pratapa reddy సేవలను గుర్తించి మరి అప్పటి ప్రభుత్వం ఎన్టీఆర్ గారు మరి ఇప్పుడు ప్రస్తుతం ట్యాంక్ బండ్ పైన ఆయన విగ్రహం కూడా నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఆయన స్ఫూర్తిని మరి గమనించి ఇప్పుడున్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి telugu university కి మరి ఆయన పేరు పెట్టినటువంటి, ఇటీవల ఆయన పేరును పెట్టినటువంటి విషయం మీకందరికీ తెలిసిన విషయం మిత్రులారా. ఒక సంఘ సంస్కర్త, మరి కవుల పట్ల కానీ మరి యొక్క యావత్తు ఈ యొక్క ప్రజావళికి ఎనలేని సేవ చేసి మరి ఇటు ప్రభుత్వంతో గుర్తింపు పొంది మరి ప్రజల హృదయాలను గెలిచి మరి వహించినటువంటి suravaram pratapa reddy గారి యొక్క సేవలు రాబోయే తరం ఆయన పేరును చిరస్థాయిగా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి MS news channel తరఫున ఆయనకు నివాళులు తెలియజేస్తుంది మిత్రులారా.